Day three in Bhimavaram episode seven. So పొద్దున్నే ఫ్రెష్ అప్ అయిపోయి పక్కనే ఉన్న ఒక ఫేమస్ టెంపుల్కి అయితే వచ్చేసినాము. టెంపుల్ చిన్నదే గాని ఇక్కడ ఒక విశిష్టత అయితే ఉందన్నమాట. సో ఇక్కడ టెంపుల్ కి ఎంత విశిష్టత ఉందో ఈ గుండానికి కూడా అంతే ప్రత్యేకత అయితే ఉందన్నమాట. ఈ టెంపుల్లో ఉన్న శివలింగం అనేది తల క్రిందులుగా ఉంటది. అంటే శివుడి రూపమే ఉంటది, తల కిందికి కాళ్ళు పైకి, పక్కనే అమ్మవారు ఇట్లా కార్తికేయ స్వామిని ఎత్తుకున్నట్టుగా ఉంటది అనమాట. ఇలా తలక్రిందులుగా ఉండే శివలింగము వేరే ఎక్కడా లేదు అని చెప్పేసి పూజారి గారు అయితే చెప్పినారనమాట. దర్శనం చేసేసుకుని మా హస్బెండ్ వాళ్ళ కొలీగ్ వాళ్ళ ఇంటికి లంచ్ కి అయితే ఇన్వైట్ చేసినారు, వెళ్ళిపోయినాం అనమాట. సో ఫిష్ కర్రీ అండ్ జీడిపప్పు చికెన్ ఇవి చాలా వెరైటీస్ అయితే చేసినారు ఆంటీ వాళ్ళు. అండ్ నా కోసం వెజ్ లో కూడా టూ త్రీ వెరైటీస్ అయితే చేసినారనమాట. నాకు ఈ పచ్చి జీడిపప్పుతో చేసిన రెసిపీస్ అయితే ఎంత నచ్చినాయో. అండ్ భీమవరం స్పెషల్ చింత చిగురు రొయ్యలు కూడా చేసినారనమాట.
అప్పుడప్పుడు
ఇప్పుడు రీల్స్ లో చూడడమే కోనసీమ వాళ్ళ ప్రేమ అంతా కూడా ఫుడ్ లో తెలుస్తది అని చెప్పేసి నిజంగా ఎన్ని రకాల రెసిపీస్ చేసినారో అన్ని రకాలు టేస్ట్ చేయాల్సిందే అనమాట. సో అంత ప్రేమగా మమ్మల్ని అయితే చూసుకున్నారు. మేము హోటల్లో స్టే చేస్తున్నట్టే గాని అంకుల్ అయితే మా కోసం డైలీ చాలా రకాల రెసిపీస్ ప్రిపేర్ చేయించుకొని మరి హోటల్ కి తీసుకొచ్చే వాళ్ళు అనమాట.
ఇక్కడ కనిపిస్తున్నారు.
కనిపిస్తున్నారు కదా ఈ అంకులే అనమాట. ఉన్నన్ని రోజులు మమ్మల్ని చాలా బాగా చూసుకున్నారు. అండ్ అంకుల్ వాళ్ళ ఫార్మ్స్ కి తీసుకెళ్ళినారనమాట. ఫార్మ్స్ లో కాసేపు తిరిగేసి పక్కనే ఉన్న బీచ్ కి వెళ్ళి ఆడుకొని ఇంకా మళ్ళీ బ్యాక్ టు హోటల్ అయితే వచ్చేసినాము. అండ్ భీమవరం స్పెషల్ బాదాం మిల్క్ కూడా ట్రై చేసా.